Welcome to Palnadu Prajanadi channel. Macherla నియోజకవర్గంలో బీజేపీ బలోపేతానికి కృషి. మాచర్ల పట్టణంలో పట్టణ బీజేపీ అధ్యక్షులు వరుసు క్రాంతి కుమార్ ఆధ్వర్యంలో మండల ప్రవాస్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా ప్రతి వార్డు, ప్రతి బూత్లో కమిటీల బలోపేతానికి, పార్టీ బలోపేతానికి ప్రతి ఒక్క బీజేపీ కార్యకర్త కృషి చేయాలని పిలుపునిచ్చారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పిలుపు మేరకు ఇంటింటా స్వదేశీ, ప్రతి ఇంటా స్వదేశీ కార్యక్రమాన్ని ముఖ్య అతిథులుగా విచ్చేసిన జిల్లా ప్రధాన కార్యదర్శి సుబ్బారావు మాట్లాడుతూ, ప్రతి గడపకు స్వదేశీ ఈ వస్తువుని కొనండి అని చెప్పేసి స్టిక్కర్లు అంటించారు. మరియు ప్రతి ఇంటిలో స్వదేశీ వస్తువులపైన అది కొనుక్కుంటే మన దేశానికి వచ్చే లాభం మీద అవగాహన కలిగించారు. ఈ కార్యక్రమంలో కోనిశెట్టి వెంకటేశ్వర్లు, బొగ్గవరపు మస్తాన్రావు, ఎస్ వెంకయ్య, పోకూరి కాశీపతి, జి నాసరయ్య, మాచర్లపట్న ప్రధాన కార్యదర్శి ఏచూరి సురేష్ బాబు, మరో ప్రధాన కార్యదర్శి ఆలేటి సజ్జనేయులు, ఉపాధ్యక్షులు శివకోటయ్య నాయక్, యువ నాయకులు గోపవరపు నీరజ్, బూత్ అధ్యక్షుడు గొబ్బూరి శ్రీను, విజయ్ తదితరులు పాల్గొన్నారు.